ప్రభుత్వ మద్యం పాలసీ అసలే వారికి వర్తించదు. ఇదేంటని పోలీసులు అటువైపు కన్నెత్తి కూడా చూడరు. సాధారణంగా ప్రజలు ఎవరైనా నిలదీస్తే దాడులకు తెగబడుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఎక్కడో ఏజెన్సీలో లేదా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో కాదు, యథేచ్ఛగా తెల్లవారులు మద్యం అమ్మకాలతో పాటు గంజాయి అమ్ముతున్నారు ముఠా సభ్యులు. వరంగల్ నగరంలో మత్తు మాఫియాపై S six news special focus.
వందనాది వాహనాలతో పగలంతా రద్దీగా ఉండే ప్రాంతం అది. రాత్రి పది దాటిందంటే చాలు ఆ ప్రాంతం అంతా కూడా మద్యం దుకాణాలుగా మారిపోతుంది. వరంగల్ నగరాన్ని చుట్టుముట్టే చిల్లర ముఖాలంతా కూడా ఆ ప్రాంతం వద్ద చేరుకొని అక్కడే మద్యంతో పాటు గంజాయి, సిగరెట్ సేవిస్తూ ఉంటారు. ఆ చిల్లర ముఖాలకు ఏదైతే మద్యం అమ్మకాలు చేసే ముఠా సభ్యులైతే తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా మద్యం అమ్మకాలు అమ్మకాలకు సంబంధించి కూడా అందుబాటులో ఉంటున్న ప్రాంతం అది. ఆ ప్రాంతానికి కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ కూడా కనీసం ఏదైతే మద్యం అమ్మకాలు జరుగుతున్న ప్రాంతం వైపు అయితే కన్నెత్తి కూడా పోలీసులు చూడరనే అపవాదం కూడా నెలకొంది. ఏదా ప్రాంతం అక్కడ ఎలాంటి అకృత్యాలు జరుగుతున్నాయి మీకు తెలవాలంటే S six news అందిస్తున్న స్పెషల్ స్టోరీలో చూడండి.
హనుమకొండ కొత్త బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో బస్టాండ్ చుట్టూ ఉన్న పాన్ షాప్లలో యథేచ్ఛగా తెల్లవార్లు మద్యం అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. పగలంతా వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులతో రద్దీగా కనిపించే బస్టాండ్ రాత్రి పది దాటడంతో మరో ప్రపంచంగా మారిపోతుంది.
హన్మకొండ బస్టాండ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి బస్టాండు మరి దూర ప్రాంతాల నుంచి చాలామంది ప్రజలు, యువకులు, అదేవిధంగా చాలామంది ఇక్కడ నుంచి వెళ్ళి మరి మెయిన్ సిటీ హైదరాబాద్ తర్వాత మరి వరంగల్ పెద్ద సిటీ కాబట్టి ఇది పెద్ద బస్టాండు. ఈ బస్టాండ్ ప్రాంతంలో ప్రజలు ఎక్కువ ప్రయాణం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో లాడ్జీలలో కూడా మరి వాళ్ళు దిగడం జరుగుతుంది. లాడ్జీలలో తిరిగినటువంటి భార్యాభర్తలు ఎవరన్నా వస్తే మరి వారిని ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి కూడా ఇక్కడ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మరి బస్టాండ్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి డబ్బాలు పాన్ షాపులలో కానీ అదేవిధంగా షాపులలో కానీ కొంచెం గంజాయి దొరుకుతుందని, అదేవిధంగా మద్యం కూడా దొరుకుతుందని ఇక్కడ చాలా పెద్ద ఎత్తున కూడా మనకు తెలవడం జరుగుతుంది. మరి గంజాయిని అదేవిధంగా మద్యాన్ని మరి పొద్దున నా నాలుగు గంటల వరకు కూడా పన్నెండు గంటల నుంచి నైట్ పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా మరి ఇవి దొరుకుతాయని కూడా సమాచారం అందరికీ తెలుస్తుంది. ఇక్కడ మరి పోలీసు వ్యవస్థే కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులే కానీ దీన్ని ఎందుకు దృష్టి పెట్టిస్తలేరు? సిపి గారు కూడా దీని మీద చాలా పెద్ద ఎత్తున గంజాయి అమ్మొద్దు, నైట్ పూట మరి మద్యము అమ్మొద్దు అనేది కూడా మన మనకు ఉన్నది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి హన్మకొండ పిఎస్ సతీష్ సార్ కూడా ఉన్నారు. ఆయన కూడా మరి తనిఖీలు చేస్తున్నారు. మరి ముమ్మరంగా తనిఖీలు చేయలేకపోతున్నారా లేకపోతే వాళ్ళకి తెలిసి చేస్తున్నా అన్న విషయం కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఎందుకంటే యువకులు గంజాయికి బానిసలైపోతున్నారు, మత్తుకు బానిసలైపోతున్నారు. బానిసలు అయిపోయి ఏం చేస్తున్నారంటే వాళ్ళు నేరాలకు పాల్పడే పరిస్థితి కూడా ఏర్పడుతున్నది. ఈ నేరాలు జరగడానికి నియంత్రించాలంటే పోలీసు వ్యవస్థ పెద్ద ఎత్తున ఇక్కడ పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా మరి టాస్క్ ఫోర్స్ లెక్క ఇక్కడ మరి ఒక వ్యవస్థనే ఏర్పాటు చేసి దేశ సమస్యగా మారుతుంది. గంజాయి మద్యం అనేది దేశ సమస్యగా మారుతుంది. చాలా పెద్ద ఎత్తున యువకులు ఖరాబ్ అయిపోతున్నారు. ఓ దిక్కు ఉపాధి లేక, ఓ దిక్కు చదువుకొని కూడా ఉద్యోగాలు లేక యువత ఏం చేయాలో అన్న పరిస్థితిలో కూడా మరి మద్యానికి అదేవిధంగా గంజాయికి కూడా బానిసలు అవుతున్నారు. పేపర్లో చూస్తున్నాం మనం, పేపర్లో కూడా పెద్ద ఎత్తున గంజాయి ఇక్కడ పట్టుబడ్డది, అక్కడ పట్టుబడ్డదని మనకు తెలుస్తుంది. మరి ఇంత పెద్ద ఎత్తున గంజాయిని నియంత్రించడంలో ప్రభుత్వం ఎందుకు వైఫల్యం అవుతున్నదో మరి పోలీసు వ్యవస్థ కూడా దీన్ని గట్టిగా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది బ్రహ్మాండంగా. దీని మీద మరి సభలు సమావేశాలు పెట్టేసి కూడా చైతన్యం చేస్తున్నారు. కానీ పట్టుకోవడంలో మాత్రం మరి నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి ఇక్కడ అందరికీ తెలుసు, బస్టాండ్ ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు ఇక్కడ గంజాయి దొరుకుతుంది, మద్యం కూడా నైట్ పూట మరి బార్ షాపుల్లో కాకుండా బార్ షాపులు బంద్ అయినాక మరి ఇక్కడ ఉన్నటువంటి పాన్ షాపుల్లో దొరుకుతానన్న సమాచారం తెలుసు. మరి అది నిర్ణయ అది నియంత్రణ చేస్తే మాత్రమే ఇక్కడ పెద్ద ఎత్తున మరి మనకు లాభం జరుగుతుంది. కాబట్టి దీన్ని పట్టుకున్న పోలీసు వ్యవస్థ గట్టిగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం.
వైన్స్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లు పది గంటలకు మూసివేసిన తర్వాత హనుమకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాలలో మద్యంతో పాటు భారీగా గంజాయి అమ్మకాలు సాగుతున్నాయి. బస్టాండ్ చుట్టూ ఉండే పాన్ షాపులు పగలంతా సాదాసీదాగా కనిపించే షాపులు రాత్రయిందంటే చాలు పాన్ షాపులు మద్యం, గంజాయి అమ్మకాలతో దుకాణాలుగా మారిపోతూ ఉంటాయి. పనుల నిమిత్తం హైదరాబాద్ లాంటి కొన్ని నగరాలకు ప్రయాణించి హనుమకొండ బస్టాండ్కి వస్తారు. రాత్రిపూట వారి గ్రామాలకు వెళ్లే బస్సులు లేక కొంతమంది ప్రయాణికులు లాడ్జీలలో బస చేస్తారు. రాత్రిపూట కాలక్షేపం కోసం నగరాన్ని తిరిగే కొంతమంది యువకులు సిగరెట్, మద్యం కోసం హన్మకొండ బస్టాండ్కు వస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు మద్యం అమ్మకాలు చేసే ముఠా వారికి అందుబాటులో ఉంటారు. అక్కడే మందుబాబులు మద్యం సేవిస్తారు. ఎవరైనా దూర ప్రాంతాలకు ప్రయాణం చేసి రాత్రి హనుమకొండ బస్టాండ్కు వచ్చిన మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఘటనలు కూడా ఎన్నో చోటు చేసుకున్నాయి.
కొంతమంది ప్రయాణికులు గ్రామానికి వెళ్లేందుకు బస్సులు లేక నిద్ర చేసేందుకు వచ్చిన ప్రయాణికులతో అల్లరి మూకలతో గొడవలు జరిగిన సందర్భాలు ఉన్నాయని బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న లాడ్జీల యజమానులు అంటున్నారు. ఇదేమిటని ఎవరైనా ఎదిరిస్తే వారిపై భౌతిక దాడులకు దిగుతున్నారని వాపోతున్నారు.
ఈరోజు ప్రస్తుతం హన్మకొండ వరంగల్ వ్యాప్తంగా ప్రముఖ నగరమైనటువంటి ఈరోజు కాకతీయులైనటువంటి ఈరోజు గడ్డ అయినటువంటి ఓరుగల్లు గడ్డ పైన ఏ విధంగా అయితే హన్మకొండ ఈ బస్టాండ్ పరిసర ప్రాంతాలలో గత కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతూ, అదేవిధంగా ఏ విధంగా అయితే బస్టాండ్ పరిసర ప్రాంతాలలో గత కొన్ని సంవత్సరాలుగా మరి చాలా ఎక్కువగా గత కొన్ని నెలలుగా అదేవిధంగా గంజాయి మరియు మద్య విక్రమాలు చాలా దారుణాది దారుణంగా జరుగుతున్నాయి. ఇది ఎవరైతే దయచేసి నార్కోటిక్ నార్కోటిక్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో, స్పెషల్ బ్రాంచ్ ఇంటెలిజెన్స్ పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గౌరవ వరంగల్ సిపి గారు ఉన్నారో, దయచేసి వరంగల్ పరిసర చుట్టుపక్క ప్రా బస్టాండ్ పరిసర చుట్టుపక్క ప్రాంతాలలో ప్రత్యేక రెక్కీ నిర్వహిస్తూ ఏదైతే రాత్రి పది సమయం దాటితే ఈ పరిసరాల చుట్టు ప్రాంతాల మొత్తం కూడా ఈరోజు ఒక గంజాయి అదేవిధంగా మద్యము ఒక విక్రయ స్థలంగా ఏర్పడడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ శాతంగా రద్దీగా ఉన్నటువంటి ప్రాంతం హైదరాబాద్ తర్వాత ఇది ఓరుగల్లుగా మనం చెప్పుకోవచ్చు. ఈ వరంగల్ ఈ హన్మకొండ బస్టాండ్ చుట్టుపక్క పరిసర ప్రాంతాలలో రాత్రి సమయంలో ఏదే విధంగా గంజాయి మరియు మద్యం విక్రయాలు చేపడుతూ ఏ విధంగా అయితే తోటి ప్రయాణికులు మహిళలు కానీ పురుషులు కానీ అదేవిధంగా ఎవరైతే ఇంకా మహిళా మహిళా మనులు ఉన్నారో చాలా ఇబ్బంది పడుతున్నారు. గత కొన్ని నెలలుగా మహిళలపైన చాలా అగత్యాలు దారుణాలు చూస్తున్నాము. అదేవిధంగా వరంగల్ ఈ హన్మకొండ ప్రాంతంలో ఎక్కువ ఇట్లాంటి సంఘటనలు జరిగేటువంటి ఒక కోణాలు ఆలోచనలు ముందు కనబడుతున్నాయి. దయచేసి ఎవరైతే ప్రభుత్వం ఈరోజు హైదరాబాద్లో ఏ విధంగా అయితే హైడ్రా అనేటువంటి ఒక ఆపరేషన్ తీసుకొచ్చి కూల్చివేత నిర్మాణం చేయబడుతుందో, గంజాయి పైన ఈరోజు వరంగల్లో అదేవిధంగా హన్మకొండలో ముఖ్యంగా ఈ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఈ గంజాయి నిర్మూలిస్తూ మద్య అమ్మకాలు ఏ విధంగా అయితే రెస్టారెంట్లు బార్లు ఉన్నాయో వాటిని నిర్మూలన చేయాలి. ఎందుకంటే రాత్రి సమయంలో ఎవరైతే విద్యార్థులు కౌన్సిలింగ్లకు కానీ లేకుంటే ఏమైనా వివాహ వివాహిక కార్యక్రమాలకు పోయి వస్తున్న సందర్భంలో ఏటు నాగరం, పస్రా, తార్వాయి లాంటి దూర ప్రాంతాలు పోవాలంటే ఆ ప్రాంతాలలో ఆ ఆ సమయంలో బస్సు లేని సందర్భం ఉంటుంది. మరి ఆ సందర్భంలో మహిళలు ఈరోజు ఇక్కడ బస చేసుకోవడానికి ఏ ఏవైతే సమీపంగా అథరైజ్ హోటల్ కానీ లాడ్జీలు కానీ ఉన్నాయో ఆ పోయే సందర్భంలో ఇక్కడ ఉండే అల్లరి ముఖాలు ఎవరైతే ఇక్కడ గంజాయి సేవించి మద్యం సేవించినటువంటి అల్లరి ముఖాలు ఇక్కడ ఆ మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించినటువంటి సందర్భాలు చాలా చూసినాం గత రెండు మూడు రోజుల క్రితం. దయచేసి గౌరవ వరంగల్ సిపి గారు, అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్ గారు, ఎవరైతే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఉన్నారో, ఎవరైతే ఇక్కడ శాసన నాయకులు ఉన్నారో, ప్రజాప్రతినిధులు ఉన్నారో, దయచేసి అధికారులు ఉన్నారో ఈ హన్మకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాలలో మహిళలకు ఎట్లాంటి భంగం కలిగకుండా రాత్రి సమయంలో ప్రత్యేక రెక్యూ నిర్వహిస్తూ నార్కోటిక్ బ్యూరో సంబంధించిన పోలీసు వాళ్ళు ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టుకోవాలి. చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలకు ప్రత్యేక రక్షణ రక్షణ కల్పిస్తూ ఏ విధంగా అయితే రాత్రి సమయంలో కూడా మహిళా మహిళా పోలీసు వాళ్ళను ఇక్కడ బందోబస్తు పెట్టే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చాలా మంది చాలా మహిళలు చాలా ఎవరైతే ఆ విద్యార్థిని విద్యార్థినులు చాలా ఇబ్బంది పడుతున్న సందర్భాలు చూస్తున్నాము. భవిష్యత్తులో మహిళలను మనం కాపాడుకోవాలంటే మహిళలను మనం మహిళ ఆ యొక్క జాతి ఆ సంస్కృతిని మనం చరిత్రలో భవిష్యత్ తరాలకు చెప్పుకోవాలంటే ఇట్లాంటి కార్యక్రమాలకు మనం నాంది పలుకోవాలి. దయచేసి ప్రభుత్వానికి, నాయకులకు, పాలకులకు చేతులు జోడించి మేము వేడుకున్నాము. అదేవిధంగా వరంగల్ జిల్లా కమిషనర్ గారు కూడా మేము చేతులు జోడించి వేడుకున్నాము. మహిళల పట్ల మీరు తీసుకున్నటువంటి చర్య చాలా గొప్పదనం, చాలా సంతోషకరం, చాలా అమోఘం. అదేవిధంగా రానున్నటువంటి ఈ రోజుల్లో కూడా ఈ హన్మకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాలు పూర్తిగా ఒక బ్రోతల్ హౌస్గా, ఒక ప్రాస్టిట్యూషన్ ఏరియాస్గా కాబోతున్నాయి. ఈ చుట్టుపక్కల నాలుగు వందల ఐదు వందల కుటుంబాలు జీవిస్తున్నాయి. చాలామంది విద్యావంతులు, చాలామంది మేధావులు, చాలామంది ఎంప్లాయీస్ ఇక్కడ ఉంటున్నారు. దయచేసి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రత్యేక నిఘా టీం ఏర్పాటు చేపి చేపించి మద్యము ఇక్కడ విధంగా ఏ విధంగా అయితే గంజాయిని రవాణా సరఫరా జరుగుతుందో వాటిపైన ప్రత్యేక దృష్టి చేపడుతూ ఈ ఇట్లాంటి విషయాలపైన ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరుకున్నాను. నా పేరు మారపల్లి మనోజ్ కుమార్, స్వేరోస్ నెట్వర్క్ రాష్ట్ర నాయకులు.
నగరంలో కొన్ని రోజుల క్రితం లాడ్జి యజమాని రాత్రిపూట బస్టాండ్ పరిసర ప్రాంతాలలో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని అడగడంతో మద్యం అమ్మకాలు చేసే ముఠా లాడ్జి యజమానిపై దాడి చేయడమే కాకుండా లాడ్జీకి సంబంధించిన ఫర్నిచర్ను ధ్వంసం చేసిన పరిస్థితులు ఉన్నాయని వాపోతున్నారు. తెల్లవార్లు జరిగే మద్యం దందాతో నష్టపోతున్నామని పలువురు లాడ్జీలు యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఠా సభ్యులు ఆగడాలు మితిమీరిపోతున్నాయని, మద్యం అమ్మకాలతో పాటు గంజాయి కూడా అమ్మకాలు జోరుగా జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు. ముఠా సభ్యుల అమ్మకాలకు సంబంధించి వీడియోలు, ఫోటోలు తీసిన వారిపైన దాడులకు పాల్పడుతున్నారని స్థానికులు వాపోతున్నారు.
రోజు పది గంటలకు, రోజు నైట్ పది గంటలకు, రోజు నైట్ పది గంటలకు ఈ గల్లీలకి వెళ్ళి ఆడపిల్లలు ఆడపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఎవరైనా రావాలంటే భయం.
స్టార్ట్ చేసి
ఇట్లా ఇట్లా కట్టలు కట్టి కట్టి ఏం కావాలి సార్, ఏం కావాలి సార్ అని మందు అమ్ముకుంటూ మేము ఎన్నిసార్లు పోలీసుల్లో కంప్లైంట్ ఇచ్చినాము, హండ్రెడ్కి డైల్ చేసినాము. నైట్ మొత్తం నైట్ తెల్లారి గంటల నాలుగు గంటల వరకు దాకా, నాలుగు గంటల దాకా మొత్తం ఆ గల్లీలో మొత్తం ఇక ఈ గల్లీ ఈ గల్లీ మొత్తం అసలు ఇక వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది అనుకుంటారు. ఇరవై ముప్పై మంది దాకా వండుకుంటూ ఎవరన్నా అసలు మేము జెంట్స్ వస్తేనే మాకే ఇబ్బందికరంగా ఉంటుంది, ఇంకా లేడీస్ వస్తే ఎట్లా ఉంటుంది. ఎన్నిసార్లు మేము హండ్రెడ్ కాల్ చేసినాము, పోలీసుల్లో అందులో స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము, ఎన్ని ఇచ్చినా కానీ వాళ్ళ మేము హండ్రెడ్ కాల్ చేసినప్పుడు వాళ్ళు వస్తుండే ఇట్లా వచ్చిండ్రు, ఐరన్ సైరన్ ఇచ్చుడుతాను వాళ్ళు ఎటో అటు పోతుండు కథ మళ్ళీ అదే అయిపోతుంది. మళ్ళీ సేమ్ ఏదో ఒక పావు నిమిషాలు పావు గంట ఆగుతారు కథ, మళ్ళీ వాళ్ళు ఎటు వెళ్ళిపోతారు, మళ్ళీ వీళ్ళు స్టార్ట్ చేస్తారు. మీ సిపి గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇద్దామని చూసినాము, ఆల్రెడీ అక్కడ పోతే సార్ గారి అది అపాయింట్మెంట్ దొరకలేదు. మళ్ళీ ఇవ్వడానికి కూడా మేము రెడీ అయినా ఈ కాలనీ వాళ్ళు అందరం కూడా ఒకసారి ఇచ్చినాం కూడా, ఇంతకుముందు అంతే ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ ఇచ్చినాము. ఇచ్చినా కూడా వాళ్ళు అది చేయలేదు. వీళ్ళు స్టేషన్లోనైతే ఇక వాళ్ళు పట్టింపే లేదు స్టేషన్లోనైతే. మరి ఘోరం అంటే ఘోరం అసలు. ఇప్పటికీ దగ్గర దగ్గర వీళ్ళు అమ్మబట్టి ఒక ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుంచి వాళ్ళకి ఎన్ని సార్లు చెప్పినా కానీ మేము పర్సనల్గా కూడా కలిసి చెప్పినాం, మరి అట్లా వద్దబ్బా ఏది కాలనీలో పిల్లలు వాళ్ళు వీళ్ళు. మా పిల్లలు పొద్దున నాలుగు గంటలకు ట్యూషన్కి పోతారండి. పొద్దున నాలుగు గంటలు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు ట్యూషన్ పోతే వాళ్ళు ఆల్రెడీ ఆటోలో పోవడానికి ఎంత ఇబ్బంది పడాలి. ఇక్కడ ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు, ఇరవై ముప్పై మంది గల్లీలో ఉండి వాళ్ళు పోవడం, ఇద్దరు ఆడపిల్లలు పోవాలంటే ఎంత ఇబ్బంది పడాలి. ఆటో వాడు భయపడుతుండు, ఆటో వాడిని రమ్మని సార్ మీ గల్లీలో రావాలంటే మేము ఇబ్బంది పడుతున్నామని అంత అది ఉంది. మేము స్టేషన్లో చెప్పినాము, ఎస్పీ గారికి చెప్పినాము, ఎంత చెప్పినా కానీ అది లేదు. ఇది ఒక్కటైతే
హన్మకొండ పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ చేస్తే పోలీసులు ఏమన్నారు?
చేసిన చూస్తాం వస్తామంటారు, వస్తుండ్రు వస్తుండ్రు చూస్తుండ్రు. అదే వాళ్ళు వచ్చినప్పుడే కొంచెం అది ఆల్రెడీ కేసులు కూడా అయినాయి వాళ్ళ మీద, కేసులు కూడా అయినాయి. అయినా కానీ వాళ్ళు మాట్లాడట్లేదు. ఏముంది కేసులు అయితే ఏముంది నాలుగు రోజులు లోపలికి పోతాం వస్తామనే తీరుగా ఉన్నారు. కానీ వాళ్ళైతే బంద్ చేయడం లేదు, ఏం చేయడం లేదు. ఇన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు మేము చెప్తూనే ఉన్నాం, వాళ్ళు అమ్ముతూనే ఉన్నారు. వాళ్ళు పోలీసులు కూడా వస్తూనే ఉన్నారు, పట్టుకుపోతుండ్రు, కేసు కేసో పెడతారు, మళ్ళీ ఇడిచి పెడతారు, మళ్ళీ అదే అది అవుతుంది.
ముఖ్యంగా మీరు ఇప్పుడు వరంగల్ సిపి గారిని ఏం కోరుతా ఉన్నారు?
అదే ఈ గల్లీలో మందమ్మద్దు. ఇప్పుడు గల్లీలో గల్లీలో నైట్ పది తర్వాత పొద్దున మార్నింగ్ వరకు, నైట్ పది నుంచి మార్నింగ్ ఫోర్ వరకు మంది అమ్ముకుంటే చాలా డిస్టర్బెన్స్ సార్. మీరు ఒక్కసారి పది గంటలకు అట్లా రండి, పది పదకొండు గంటలకు అట్లా రండి, ఈ గల్లీలో చూడండి, ఈ గల్లీ ఆ గల్లీ చూడండి, అసలు తెల్లదానికి ఎట్లా పడుకోవాలి, మొత్తం డిస్టర్బెన్స్. వాడు తాగినోడు ఎట్లా ఉంటాడండి ఇప్పుడు? తా అందడానికి వచ్చినందుకు ఎందుకు మామూలుగా వాడు సైలెంట్గా పోతాడు, పట్టుకొని పోతాడా వాడు? ఇప్పుడు ఎక్కడైనా ఎక్కడ అమ్మద్దు, ఈ గల్లీలో కాదు ఎక్కడ అమ్మద్దు, నైట్లో ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో మంది అమ్మద్దు. అదొకటి మేము కావాల్సింది. మేము సిపి గారిని కోరేది కూడా అదే, మిమ్మల్ని కూడా చెప్పేది అదే.
నగరం నడిబొడ్డున రాత్రిపూట జోరుగా మద్యంతో పాటు గంజాయి అమ్మకాలు జరిగినా కూడా స్థానిక పోలీసులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. హనుమకొండ బస్టాండ్కు కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ రాత్రి వేళల్లో పెట్రోలింగ్ చేయవలసిన పోలీసులు తూతూ మంత్రంగా పెట్రోలింగ్ చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఎలాంటి ఇబ్బందులు అవుతానే నువ్వు చెప్పు కదా, ఏం లేదు.
ఈడ తెల్లందనక మందమ్మి మా చుట్టాలు కానీ మా వాళ్ళు కానీ ఎవరైనా వచ్చేటందుకు ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని జర బంద్ చేసి ఏర్పాటు చేయాలి మీరు.
ఎప్పటి నుంచి ఇక్కడ అమ్మకాలు జరుగుతాయి?
ఈ ఏడాది అవుతుంది, చ రెండేళ్ళు అవుతాయి కానీ ఇప్పుడు నెరి ఆరు నెలల నుంచి ఎక్కువ అవుతుంది. జర పాపులర్ అయితే.
ఎన్నిసార్లు కేసులు పెట్టినా అదే చేస్తుండ్రు. కేసులు పెట్టినా మళ్ళీ వస్తారు, కేసులు పెడుతుండ్రు, పోతుండ్రు.
హనుమకొండ, నా పేరు నాగరాజ్ అండి. హనుమకొండ బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో రాత్రిపూట మద్యం విపరీతంగా విచ్చలవిడిగా ఎవరి రోడ్ల పండి పోయే వాళ్ళను, మహిళలను కూడా ఇబ్బంది పెట్టుకుంటా బీర్లు కావాలా, మందు కావాలని అడుక్కుంటూ వాళ్ళని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. చిన్నపిల్లలు, పెద్ద మా మామూలుగా అమ్మాయిలు కానీ మహిళలు కానీ రోడ్ల మీద తిరగాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంచెం రాత్రిపూట మద్యాన్ని ఇక్కడ నియంత్రించవలసిందిగా కోరుచున్నాం.
మీరు ఇట్లా ఉంటున్నారు లోకల్.
రాత్రి పది పది పదకొండు గంటల నుంచి తెల్లారి నాలుగు గంటల వరకు మందులు ఈ లైన్లో ఇక్కడ మొత్తం బస్ స్టాండ్ ఏరియాలో అండ్ బ్యాక్ సైడు గుట్టలు కానీ ఇవన్నీ మందులు అమ్ముతున్నారు. దయచేసి పెట్రోల్ తీస్తాను, బండ్లు తీస్తాను. ఈ మా ఇంటికి సిబ్బంది బాగా అయిపోతుంది. వాళ్ళకి చెప్తే ఎవరు వింటలేరు అండి. దయచేసి పోలీసు వాళ్ళు, శాఖ వాళ్ళు కానీ ఎవరు కానీ మాకు దయచేసి ఈ స్థానికాన్ని మందుని అమ్మవుతుంది అని చెప్పి చెప్తున్నానండి. మాకు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. రోడ్లు కన్వెంట్ లేవు, ఇవన్నీ కన్వెంట్ లేవు, ఈ బ్యాక్ సైడ్ రోడ్ వెనుక బస్ స్టాండ్ వెనుక. కాబట్టి మాకు కొద్దిగా దయచేసి మంచి మంచి పది రాత్రి పది పది పదకొండు గంటల నుంచి నాలుగు గంటల దాకా అమ్ముతాను మద్యకం.
ఎన్ని గంటల నుంచి ఇక్కడ మద్యం అమ్ముతారు?
రాత్రి పదకొండు నుంచి పది నాలుగు గంటల దాకా జనం బాగా వస్తుంది, రోడ్ల మీద వస్తాను సార్.
ఇలా గొడవలు జరుగుతున్నాయి ఇక్కడ?
గొడవలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, బాగానే జరుగుతున్నాయి, గొడవలు బాగానే జరుగుతున్నాయి. లొల్లి అయితే అంటే ఇంకా మేము పండుకో, ఆ లొల్లికి మేము పండుకుంటాను, డిస్టర్బెన్స్ మాకు బయటికి రాలేదు.
పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ప్రజలు, పోలీసులు సమిష్టిగా కలిసి వరంగల్ కమిషనరేట్ నుంచి గంజాయి మహమ్మారిని తరిమి కొట్టాలని అనేక కార్యక్రమాలు చేస్తూ అవగాహన కల్పిస్తున్నారు. గంజాయి అమ్మేవారిని పట్టుకునేందుకు స్పెషల్ పోలీస్ అధికారులను ఏర్పాటు చేశారు. చాలా వరకు గంజాయి అమ్మేవారిని పట్టుకుని వారిపై కేసులు నమోదు చేశారు. అయితే సిపి ప్రవేశపెట్టిన మద్యం, గంజాయి పదార్థాలపై అవగాహన కొంతమంది కింది స్థాయి పోలీసులు నీరుగార్చే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికైనా వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా హనుమకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక దృష్టి పెట్టాలని, రాత్రి సమయంలో మద్యం, గంజాయి అమ్ముతున్న ముఠా సభ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ బస్ స్టాండ్కి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు నైట్ పూట కానీ ఫ్యామిలీసే కానీ లేకుంటే రెస్ట్ తీసుకోవడానికి లాడ్జీలు వచ్చేవాళ్ళు పదిన్నర దాటిందంటే ఇటు ముఖాన రావడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మద్యం షాపు అక్కడ బార్ బంద్ కాగానే పదకొండు పదకొండు అయిందంటే జాతర లెక్క స్టార్ట్ అవుతుంది ఇక్కడ. అది ఎవరు అమ్ముతారు ఎవరు పోతారు అనేది కూడా తెలియదు. కానీ మొత్తం ఇక్కడ జాతర లెక్క మందులు బయట నుండి వచ్చి మందు మందు పట్టుకుపోవడం, తాగడం, అటు ఇటు జల్సాలు తిరుగుడు అవుతుంది. నాలుగు గంటల దాకా అదే లాడ్జీలో కూడా నిద్రపోకుండా అవుతుంది అన్న.
ఇట్లా ఎప్పటి నుంచి జరుగుతుంది ఇక్కడ?
దాదాపు ఒక రెండు రెండు మూడు నెలల నుండి ఇట్లా జరుగుతూనే ఉంది. అట్లా
కనీసం పోలీసు వాళ్ళ పెట్రోలింగ్ వస్తుందా లేదా ఇక్కడికి?
వస్తలేరు. ఎప్పుడు ఒకసారి వస్తారు, ఎప్పుడు ఎప్పుడు వస్తాను ఎప్పుడు పోతాను. వాళ్ళు వచ్చి ఐదు నిమిషాలు ఉండగానే అప్పటి మందం మందు ఎటు అటు పోతారు, మళ్ళీ ఐదు ఐదు నిమిషాలు కానీ మళ్ళీ జమ అవుతారు. అట్లా పోలీసు వాళ్ళు ఫస్ట్ వాళ్ళు కూడా ఎప్పుడు వస్తలేరు, ఎప్పుడు ఒకసారి వస్తారు. వచ్చినా కూడా వాళ్ళు వచ్చినంతసేపు ఐదు నిమిషాలు అటు ఇటు జంప్ అవుతారు, మళ్ళీ తర్వాత యథావిధిగా మళ్ళీ జాతర లెక్క ఉంటారు.
అంటే ఇక్కడ ఎందుకు మద్యం అమ్ముతారని ఫోటోలు తీసినా వీడియోలు తీసినా కూడా వాళ్ళపైన దాడులు చేస్తున్నారు అంటారు, వాస్తవేనా?
ఇక దాడులు చేస్తాను, ఇక కొడతాను. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే అక్కడ బస్ స్టాండ్లోకి వెళ్ళి ఎవరైనా వచ్చేటోళ్ళు కూడా ఇప్పుడు ఇటు మొఖాన్ని వస్తలేరు, ఇక ఇటు మొఖాన్ని వస్తలేరు, భయపడతాను. ఇక్కడ ఇరవై మంది ముప్పై మంది జమ అయ్యే వరకు ఇక్కడ ఏమో గొడవ ఇట్లా అవుతుంది కావచ్చు, వాళ్ళు అటు నుండి అటు వెళ్ళిపోతారు. వాళ్ళు బస్ స్టాండ్లో పడుకుంటారు ఇటు పడుకుంటారో తెలియదు. అట్లా ప్రయాణికులు కూడా ఇటు వస్తలేరు. అట్లా ఉన్నది.
దానివల్ల మీకు కూడా నష్టం జరుగుతుంది.
మాకు కూడా నష్టం, లాడ్జీలో కూడా నష్టమే, ఎవరు వస్తలేరు.
నైట్ పూట కొన్ని హైదరాబాద్ లాంటి నగరాలు బయట వాళ్ళు కూడా నడుచు కూడా వస్తుంటే కూడా ఈ ఏదైతే మద్యం సేవించే వాళ్ళంతా కూడా వారితో గొడవ దిగుతారన్న పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు, వాస్తవేనా?
అది వాస్తవంగా వచ్చు అంటారు కొంతమంది. తెల్లారి ఫోన్ చేసినారు, మీ లాడ్జ్కి వస్తా వస్తాం అనుకోరు, జమ అయి పబ్లిక్ ఉండే వరకు మేము భయపడి రాలేదని కూడా పాత కస్టమర్ మాకున్న కస్టమర్లు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు. ఆడ బాగా మంది జామ్ అవుతారు ఎందుకు అదంటే కొంత మద్యం ఇట్లా తాగి అట్లా ఇలా అలచల్ గొడవలు పడతారు కావచ్చు అని చెప్పి అదృష్టం పడి కూడా నైట్ కూడా వాళ్ళు రావడానికి కూడా భయపడతారు.
చూశారు కదా హనుమకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి అకృత్యాలు జరుగుతున్నాయో. ఇప్పటికే ఇటు కూతవేటు దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ ఉంది. పోలీసులు మాత్రం ఇప్పటివరకు కూడా ఈ ప్రాంతం వైపు అయితే కన్నెత్తి కూడా చూడలేదంటూ కూడా స్థానికులు మాట్లాడుతున్నారు. కనీసం పెట్రోలింగ్ కూడా చేయడం లేదంటూ కూడా స్థానికంగా ఉన్న వారంతా కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఒక పక్క వరంగల్ సిపి గారు అయితే ఇటు వరంగల్ నగరాన్ని గంజాయి రహిత జిల్లాగా మార్చాలంటూ కూడా అనేక కార్యక్రమాలు, అనేక అవగాహన కార్యక్రమాలు చేపడుతూ చేపడుతూ ఇటు ఏదైతే గంజాయి సేవించిన వారు కావచ్చు, గంజాయి అమ్ముతున్న వారి పైన కూడా వారిని పట్టుకొని ఇటు కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ కింది స్థాయి అధికారులు కొంతమంది పోలీసులు అయితే ఏదైతే సిపి గారు ఏదైతే కార్యం మొదలుపెట్టారో ఆ కార్యానికి సంబంధించి కూడా ఆ తూట్లు పొడుస్తున్న పరిస్థితి అవుతుంది. బస్టాండ్కు కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ కూడా నిఘా భద్రత లేదంటూ కూడా స్థానికులు వాపోతున్నారు. ఇప్పటికైనా వరంగల్ సిపి గారు హనుమకొండ బస్టాండ్ పరిసర ప్రాంతాలపైన ప్రత్యేక నిఘా పెట్టాలి. ఈ పరిసర ప్రాంతాలలో పెట్రోలింగ్ పెట్రోలింగ్ సంబంధించి కూడా భద్రతను ప్రతిష్టం చేయాలి. ఎవరైతే ముఠా సభ్యులు ఉన్నారో, ఎవరైతే మద్యంతో పాటు గంజాయి అమ్ముతున్న ముఠా సభ్యులను కూడా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు కోరుతున్నారు. అయితే ఈ ముఠా సభ్యులకు సంబంధించి కూడా ఇటు పొలిటికల్ పొలిటికల్కి సంబంధించి రాజకీయ నాయకులు కావచ్చు, మీడియా ముసుగులో ఉన్న కొంతమంది మీడియాలో పనిచేస్తున్న వారు కూడా ఏదైతే ఈ గంజాయితో పాటు మద్యం అమ్ముతున్నారో వారికి అండగా ఉన్నారంటూ కూడా స్థానికులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా వరంగల్ సిపి గారు ఈ ముఠా సభ్యులు ఎవరెవరు ఉన్నారు, ఏ ప్రాంతాల్లో ఇక్కడ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి, గంజాయి ఎవరు అమ్ముతున్నారు అనే దానిపైన ప్రత్యేక దృష్టి సారించాలి. ఏదైతే పెట్రోలింగ్ ఆ వ్యవస్థను పటిష్టం చేయాలి, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు అయితే కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. వేచి చూద్దాం మరి వరంగల్ సిపి గారు వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా భద్రత సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా పెట్రోలింగ్ వ్యవస్థను పటిష్టం చేస్తారనేది అయితే వేచి చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Harikrishna, S six news, Warangal.